అందరికీ వందనాలండి. చిన్నపిల్లలైతే ఇంట్లో ఖాళీగా ఉండరు కదా. మా ఇంట్లో కూడా పిల్లలు ఇప్పుడు సెలవులు కదా, ఊరికే ఉండకుండా ఇంట్లో ఉన్న వస్తువుల్ని కట్ చేసి ఏవో చేస్తామన్నారు. ఇలా ఇంట్లో ఉన్న పాత గల్లపెట్టెని కట్ చేసి ఇలా తొట్టిలాగా చేశారు. నాకైతే గల్లపెట్టె ఒక మంచి బిందెలాగా భలే ఉండేది, కానీ కట్ చేసి ఇక అందులో మట్టి వేసి ఇందులో అవి తులసి గింజలు వేశారు. కానీ అసలు ఒక 3 డేస్ తర్వాత భలే మొలకలు అయితే వచ్చాయి. ఇవి సన్నటి తులసి గింజలు వేశారు, మరి ఇంత గుబురుగా వేశారు, మొలకలు వస్తాయో రావో అనుకున్నారు, కానీ చక్కగా వచ్చాయి. కానీ పిల్లలకైతే స్వయంగా వాళ్ళు ఇలా గింజలు వేసి ఆ మొలకలు చూసిన తర్వాత వాళ్ళు మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒక 3 డేస్ తర్వాత సండే రోజు చూస్తే ఇంత చిన్నటి మొలకలు ఉన్నాయి, భలే అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ డే చూస్తే ఇంకా చిన్న మొలకలు వచ్చాయి. మండే రోజు మార్నింగ్ పూట భలే అనిపించింది అసలు. ఈ మొలకలు అయితే ఇంకొంచెం పెద్ద అయ్యేసరికి ఇక తొట్టి మాత్రం సరిపోదు అసలు. మొలకలు ఎక్కువ, తొట్టి చిన్నగా అయింది.